ఈరోజు మనం మీ ఆర్థిక వాస్తవాన్ని మార్చే ఒక లోతైన ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నాం. మనమందరం డబ్బును మనసుతో, ఆలోచనలతో ఆకర్షించాలని అనుకుంటాం. కానీ అసలు నియంత్రణ అంతా మీ ఉపచేతన మనస్సు చేతిలో ఉంటుంది. మీరు డబ్బును కోరుకున్నా లోపల నాకు చాలదు లేదా నేను అర్హుడిని కాదు అనే భావన ఉంటే సమృద్ధి మీ దగ్గరికి రాదు. ఈ ధ్యానం ద్వారా మనం మీ ఉపచేతన మనస్సులో దాగి ఉన్న లేమి భావనను తొలగించి దానికి బదులుగా అనంతమైన సమృద్ధి అనే కొత్త కోడ్ను నాటుతాం. కేవలం ఇరవై నిమిషాలు మీ ఉపచేతన శక్తిని క్రియాశీలం చేయండి. మీరు ఏకాంతంగా, సౌకర్యవంతంగా కూర్చోండి లేదా పడుకోండి. ఈ ప్రపంచంలో మీరు అత్యంత విలువైన శక్తిని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు. మొదటి దశ ఉపచేతన ద్వారం తెరవడం. మీరు కూర్చున్న స్థలంలో స్థిరపడండి. మీ కళ్ళు మెల్లగా మూసుకోండి. మీ చుట్టూ ఉన్న శబ్దాలను పట్టించుకోకుండా మీ దృష్టిని మీ శరీరం వైపు మళ్లించండి. దీర్ఘంగా, నెమ్మదిగా శ్వాస తీసుకోండి. నెమ్మదిగా, దీర్ఘంగా వదలండి. ప్రతి శ్వాసతో మీరు మరింత రిలాక్స్ అవుతున్నారని అనుభూతి చెందండి. మీ మెదడు తరంగాలు సాధారణ కార్యకలాపాల నుండి ఆల్ఫా స్థాయికి మారుతున్నాయి. ఇప్పుడు మీ దృష్టిని మీ నుదురు మధ్యలో కనుబొమ్మలపైన ఉన్న ప్రదేశంపై ఉంచండి. అక్కడ ఒక సున్నితమైన వెచ్చని వెలుగును ఊహించండి. ఈ వెలుగు మీ ఉపచేతన మనస్సు యొక్క ద్వారం. ఇది తెరుచుకోగానే మీరు మీ అంతర్గత శక్తులను నియంత్రించగలరు. ఆ వెలుగు ద్వారా మీలో ఉన్న పాత ఆర్థిక భయాలు, బాధలు, అపరాధ భావన అన్నీ ఆవిరైపోతున్నాయని చూడండి. మీరు ఇప్పుడు ఒక ఖాళీ కాన్వాస్ లాంటివారు. రెండవ దశ బంగారు కాంతి శక్తి. మీరు మీ తలపైన విశ్వం యొక్క అనంతమైన సమృద్ధి మూలాన్ని ఊహించండి. అదొక బంగారు మెరిసే కాంతి ప్రవాహం. ఈ కాంతి స్వచ్ఛమైన ధనశక్తి. ఈ శక్తి డబ్బు, ఆరోగ్యం, ఆనందం మరియు అవకాశాల రూపంలో ఉంది. మీ తల పైభాగం నుండి ఈ బంగారు కాంతి ప్రవాహం నెమ్మదిగా మీ శరీరంలోకి ప్రవేశిస్తున్నట్లు ఊహించండి. ఈ కాంతి మీ తల, మెదడు, ముఖం, మెడ ఇలా ప్రతి భాగాన్ని శుద్ధి చేస్తూ శక్తిని నింపుతోంది. ఇప్పుడు ఈ బంగారు కాంతి మీ హృదయం వద్దకు చేరి అక్కడ ఒక శక్తివంతమైన సుడిగుండంలా మారుతుంది. ఈ సుడిగుండం ప్రేమ మరియు స్వీకరణకు కేంద్రం. మీరు డబ్బును ప్రేమతో స్వీకరిస్తున్నారు. డబ్బు వస్తున్నప్పుడు మీరు ఆనందంగా, కృతజ్ఞతగా ఉన్నారు. ధృవీకరణ: నేను డబ్బుకు ఒక ప్రేమపూర్వక నిలయాన్ని ఇస్తున్నాను. ఈ బంగారు కాంతి ఇప్పుడు మీ పొట్ట భాగంలో ఉన్న మణిపూర చక్రం వద్దకు ప్రవహిస్తోంది. ఇది మీ శక్తి, ఆత్మవిశ్వాసంకు కేంద్రం. ఈ కాంతి మీ ఆర్థిక ఆందోళనలను కరిగించి మీకు ధైర్యాన్ని, అనంతమైన సంపాదించే సామర్థ్యాన్ని నింపుతోంది. ధృవీకరణ: నాకు అపారమైన సమృద్ధిని సృష్టించే శక్తి ఉంది. నేను ప్రతి సవాలును ధైర్యంగా ఎదుర్కొంటాను.
మూడవ దశ, అనంతమైన నిల్వను అనుభూతి చెందడం. మీరు ఎప్పుడూ లోపల తక్కువ అనే భావనతో జీవించారు. ఆ భావనను ఇప్పుడు మారుద్దాం. మీరు ఒక అపారమైన గుహలో ఉన్నట్లు ఊహించండి. ఈ గుహ పూర్తిగా బంగారం, రత్నాలు, విలువైన వజ్రాలు మరియు అనంతమైన కరెన్సీ నోట్లతో నిండి ఉంది. ఇది కేవలం ఒక గుహ కాదు, ఇది మీ ఉపచేతన మనస్సులోని అనంతమైన నిల్వ. ఈ నిల్వలో ఉన్న సంపద ఎప్పుడూ తరగదు. ఆ బంగారు నాణేలను, కొత్త నోట్లను మీ చేతులతో పట్టుకోండి. వాటి బరువును, చల్లదనాన్ని, శక్తిని అనుభూతి చెందండి. వాటిని మీ ముఖానికి దగ్గరగా తీసుకురండి. మీరు ఆ సంపద మధ్యలో నిలబడ్డారు. మీరు కోరుకున్నంత తీసుకోవచ్చు. ఈ నిల్వకు చివరి లేదు. మీ అంతరాత్మతో ఇలా చెప్పండి: నా జీవితంలో సంపద అనంతమైన ప్రవాహం నుండి వస్తుంది. నేను ఎప్పటికీ తక్కువ అనే భయాన్ని కలిగి ఉండను. ఈ అనంతమైన నిల్వ నా ఉపచేతన మనస్సులో భద్రంగా ఉంది. కీలకమైన మార్పు. ఇక్కడ మీరు డబ్బును కోరుకోవడం లేదు. మీరు ఇప్పటికే అనంతమైన నిల్వకు యజమాని అయ్యారు. మీరు ఇప్పుడు డబ్బును ఇతరులకు దానం చేయగలిగే స్థానంలో ఉన్నారు. నాల్గవ దశ, సమృద్ధిదాతగా మారడం. మీరు ఆ గుహలో నుంచి కొంత సంపదను తీసుకుని బయటికి వస్తున్నట్లు ఊహించండి. మీరు ఇప్పుడు కేవలం పొందేవారు కాదు, మీరు దాత. మీ చేతిలో ఉన్న సంపదను తీసుకుని మీరు మీ చుట్టూ ఉన్న ప్రపంచానికి, అవసరంలో ఉన్నవారికి ఇస్తున్నట్లు చూడండి. మీరు ఇచ్చినప్పుడు మీలోని ఉపచేతన ధనశక్తి మరింత పెరుగుతోందని, తిరిగి ఆ గుహ మరింత నిండుతోందని అనుభూతి చెందండి. ఇవ్వడమనేది మీకు ఆనందాన్ని, స్వేచ్ఛనిస్తోంది. మీరు దాతగా మారినప్పుడు మీలో లోపమనే భయం పూర్తిగా తొలగిపోతుంది. మీరు ఇప్పుడు ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో ఇతరులకు సహాయం చేయగలిగే శక్తి కేంద్రంగా మారారు. ధృవీకరణ: నాకు అనంతమైన సమృద్ధి ఉంది. నేను ఆనందంగా, ఉదారంగా ఇస్తాను. నేను ఇచ్చిన ప్రతి రూపాయి పది రెట్లు వృద్ధి చెంది తిరిగి నా వద్దకు వస్తుంది. ముగింపు: సమృద్ధి కోడ్ను స్థిరపరచడం. మీ శక్తివంతమైన ఉపచేతన మనస్సు ఇప్పుడు అనంతమైన సమృద్ధి కోడ్తో తిరిగి ప్రోగ్రామ్ చేయబడింది. మీరు ఇకపై భయపడరు, చింతించరు. మీరు కేవలం సమృద్ధిని స్వీకరించేవారు మరియు దాత. మీరు కూర్చున్న స్థలం వద్దకు మీ దృష్టిని తిరిగి తీసుకురండి. మీ గుండె వద్ద బంగారు సమృద్ధి కాంతి ఒక ప్రకాశవంతమైన, వెచ్చని శక్తిగా మారుతోందని, అది ఎప్పటికీ మీతో ఉంటుందని తెలుసుకోండి. మీరు తీసుకునే ప్రతి శ్వాస ఆ సమృద్ధిని పెంచుతోంది. తుది ధృవీకరణ: నేను సమృద్ధిని, నేను స్వేచ్ఛను, నేను కృతజ్ఞతను. మెల్లగా మీ కాలివేళ్లను, చేతివేళ్లను కదపండి. మీ శరీరంలోకి ఈ కొత్త సానుకూల ఆర్థిక శక్తి నిండి ఉంది. మీరు పూర్తిగా సిద్ధంగా ఉన్నప్పుడు లోతైన శ్వాస తీసుకుని మెల్లగా మీ కళ్ళు తెరవండి. ఈ శక్తివంతమైన వైబ్రేషన్ మీలో ప్రతి క్షణం పనిచేస్తుంది.
మీరు ఈ రోజు తీసుకునే ప్రతి చర్య, ప్రతి నిర్ణయం మీ ఉపచేతన మనస్సులోని ఈ కొత్త సమృద్ధి కోడ్ ద్వారా నిర్దేశించబడుతుంది. మీరు అపారమైన సమృద్ధిని, ఆనందాన్ని అనుభవించాలని కోరుకుంటూ ఇప్పుడు ఒక క్షణమాగి ఈ అనుభూతిని పూర్తిగా గ్రహించండి. మీ గుండె వేగం స్థిరంగా ఉంది. శ్వాస నెమ్మదిగా ప్రవహిస్తోంది. మీ చుట్టూ ఉన్న గాలి కూడా కొత్త శక్తితో నిండిపోయింది. ఇది కేవలం ఒక మెడిటేషన్ కాదు, ఇది మీ కొత్త ఆర్థిక పుట్టుక. ఈ క్షణం నుంచి మీరు తీసుకునే ప్రతి నిర్ణయం అబండెన్స్ ఫ్రీక్వెన్సీలో ఉంటుంది. డబ్బు ఇప్పుడు మీకు వెతుక్కుంటూ వస్తోంది. మీరు చేసే ప్రతి పని, ప్రతి మాట, ప్రతి ఆలోచన వెల్త్ వైబ్రేషన్కి సరిచేయబడి ఉంది. మీరు ఎదుర్కొనే ప్రతి సవాలు ఇప్పుడు అవకాశంగా మారుతుంది. యూనివర్స్ మీకు తోడుగా ఉంది. మీరు భయపడిన ఆ గోడలు ఇప్పుడు తలుపులుగా మారాయి. మీరు ఇప్పుడు ఆ తలుపులు తెరుచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మిత్రమా, గుర్తుంచుకోండి, సమృద్ధి కేవలం డబ్బు కాదు. అది మనసులోని శాంతి, ఆరోగ్యం, ప్రేమ, సంతృప్తి అన్నీ కలిపిన శక్తి. మీరు ఈ వైబ్రేషన్లో ఉంటే అన్ని రంగాల్లో విజయాలు స్వయంగా మీ వైపు నడుస్తాయి. ప్రతి ఉదయం ఈ శక్తిని మళ్లీ అనుభవించండి. ఈ కాంతి మీలో ఉన్నంత కాలం మీరు ఎప్పటికీ లోపమనేది అనుభవించరు. మీరు సృష్టికర్త, మీరు దాత, మీరు సమృద్ధి స్వరూపం.